మీరు ఎప్పుడైనా గమనించారా? కొందరితో మాట్లాడితే మనకి చాలా ఉత్సాహంగా ఉంటుంది. కానీ మరికొందరితో కేవలం 5 నిమిషాలు మాట్లాడినా చాలు, మన ఎనర్జీ మొత్తం డ్రైన్ అయిపోయి ఏదో తెలియని వెలితి, బాధ మనల్ని చుట్టేస్తాయి. ఎందుకు ఇలా జరుగుతుంది? తప్పు మీది కాదు, మీ పక్కన ఉన్న మనిషిది. మనం వాళ్ళని టాక్సిక్ పీపుల్ అంటాం. వీళ్ళు పాము కన్నా ప్రమాదకరం. పాము కరిస్తే ప్రాణం పోతుంది, కానీ వీళ్ళు పక్కన ఉంటూ ప్రతిరోజు మన మనశ్శాంతిని చంపేస్తూ ఉంటారు. ఈరోజు ఈ వీడియోలో అసలు టాక్సిక్ పీపుల్ అంటే ఎవరు, వాళ్ళని ఎలా గుర్తించాలి, వాళ్ళ ట్రాప్ నుండి మీరు ఎలా బయటపడాలి అనే విషయాల గురించి చాలా డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఈ వీడియో చివరిలో నేను ఒక సీక్రెట్ టెక్నిక్ చెప్తాను. అది తెలిస్తే ఎంతటి టాక్సిక్ పర్సన్ అయినా సరే మీ జోలికి రావడానికి భయపడతారు. సో ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. టాక్సిక్ పీపుల్ అంటే ఎవరు? టాక్సిక్ అంటే విషం. ఒక మనిషి ప్రవర్తన వల్ల మన ఆత్మగౌరవం, సెల్ఫ్ ఎస్టీమ్ దెబ్బతిన్నా, మన ఎదుగుదల ఆగిపోయినా వాళ్ళు టాక్సిక్ అనే అర్థం. వీళ్ళలో రకాలు ఉంటారు. వీళ్ళు మీ ప్రశాంతతను దొంగిలించే ఎనర్జీ వ్యాంపైర్స్. వీళ్ళని గుర్తుపట్టడానికి 5 రకాల మాస్కులు ఉన్నాయి. ఈ ఐదుగురిలో మీ చుట్టూ ఎవరు ఉన్నారో ఇప్పుడే చెక్ చేసుకోండి. Type 1, the sad trap. బాధితులు. వీళ్ళు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు. నా బతుకు ఇంతే, అందరూ నన్ను వాడుకుంటున్నారు అంటారు. వీళ్ళ అసలు ఉద్దేశం మీ హెల్ప్ కాదు, మీ అటెన్షన్. మీరు వాళ్ళని ఓదార్చి ఓదార్చి మానసికంగా అలసిపోతారు. Type 2, the silent killer. అసూయపరులు. వీళ్ళు చాలా డేంజర్. మీకు ప్రమోషన్ వస్తే అవునా, నీకంటే ఆకాష్కే వస్తుందనుకున్నానే అని ఒక చిన్న నెగటివ్ బాంబు వేస్తారు. మీ సంతోషం మీద నీళ్లు చల్లటం వీళ్ళకి అలవాటు. Type 3, the controller. Remote control. వీళ్ళకి మీ లైఫ్ అంటే ఒక వీడియో గేమ్. మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరితో నవ్వాలి అనేది వీళ్ళు డిసైడ్ చేయాలనుకుంటారు. మీరు మాట వినకపోతే నువ్వు మారిపోయావు అని సెంటిమెంట్ డ్రామా మొదలు పెడతారు. టైప్ 4, గ్యాస్ లైటర్. నిజం మార్చేవారు. ఇది అత్యంత భయంకరమైన రకం. మీరు ఒక తప్పును ఎత్తి చూపితే నేను అలా అనలేదు, నీకే పిచ్చి పట్టినట్టుంది అని చెప్పి తప్పు మీదేనని మీరు నమ్మేలా చేస్తారు. టైప్ 5, the joker. అవమానించేవారు. నలుగురిలో మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తారు. మీరు బాధపడితే అరే జోకు కూడా అర్థం కాదా, అంత సీరియస్ అయితే ఎలా అని మిమ్మల్ని తప్పుగా చేస్తారు. సరే, వీళ్ళని గుర్తించారు. కానీ వీళ్ళు మీ మైండ్తో ఆడుకునే ఆ సీక్రెట్ గేమ్ ఏంటో తెలుసా? అది తెలియకపోతే మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నా వాళ్ళ ట్రాప్లో పడిపోతారు. అదేంటో ఇప్పుడు చూద్దాం.
వీళ్ళు ఆడే Mind Games. టాక్సిక్ పీపుల్ గుర్తించడానికి కేవలం ప్రవర్తన సరిపోదు, వాళ్ళ పద్ధతిని గమనించాలి. లవ్ బాంబింగ్: మొదట్లో మిమ్మల్ని ఆకాశానికి ఎత్తేస్తారు. మీకంటే గొప్పవారు లేరంటారు. ఎందుకో తెలుసా? మిమ్మల్ని వాళ్ళకి బానిసలుగా చేసుకోవటానికి. గిల్ట్ ట్రిప్పింగ్: చిన్న విషయానికి కూడా మీరు నేరస్తుడిగా ఫీల్ అయ్యేలా చేస్తూ ఉంటారు. నీకోసం నేను ఆ రోజు అన్నం తినలేదు, నువ్వు నాకు ఇది కూడా చేయలేవా అని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తారు. No boundary: వీళ్ళకి మీ ప్రైవసీ అంటే గౌరవం ఉండదు. మీ ఫోన్ చూడటం, మీ పర్సనల్ విషయాల్లో తలదూర్చడం వీళ్ళకి హక్కులా భావిస్తారు. ఇదంతా వింటుంటే మీ లైఫ్లో కూడా ఎవరో ఒకరు గుర్తు వస్తూ ఉన్నారు కదా. అయితే వాళ్ళ నుంచి తప్పించుకోవటం ఎలా? గొడవ పడాలా? బ్లాక్ చేయాలా? అంతకంటే పవర్ఫుల్ టెక్నిక్స్ కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా Grey Rock Method గురించి వింటే మీరు షాక్ అవుతారు. వాళ్ళని డీల్ చేసే వార్ స్ట్రాటజీస్. టాక్సిక్ పీపుల్తో డీల్ చేయటం అంటే ఒక యుద్ధం చేసినట్టే. ఇక్కడ గెలవాల్సింది వాళ్ళ మీద కాదు, మీ మనశ్శాంతి కోసం. Strategy 1, the no power. ఏ వివరణ ఇవ్వకుండా నో చెప్పడం నేర్చుకోండి. నేను రాలేను, నాకు కుదరదు, అంతే. దానికి కారణాలు చెబితే వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని మానిపులేట్ చేస్తారు. Strategy 2, grey rock method, the ultimate weapon. ఇది చాలా ఇంట్రెస్టింగ్. ఒక బోరింగ్ బూడిద రంగు రాయిని ఎవరైనా చూస్తారా? చూడరు. మీరు కూడా టాక్సిక్ పీపుల్ ముందు ఒక రాయిలా మారిపోవాలి. వాళ్ళు మిమ్మల్ని రెచ్చగొట్టినా ఓ అవునా, సరే అని మాత్రమే అనండి. మీ నుంచి రియాక్షన్ రాకపోతే వాళ్ళు మీ మీద ఇంట్రెస్ట్ కోల్పోయి వేరే వేట కోసం వెళ్ళిపోతారు. Strategy 3, emotional distance. వాళ్ళు మీ ఇంట్లోనే ఉంటే భౌతికంగా దూరం అవ్వలేరు, కానీ మానసికంగా దూరం పెట్టొచ్చు. వాళ్ళ మాటలు మీ మనసు దాకా వెళ్ళనివ్వకండి. టాక్సిక్ పీపుల్కి ఒక బలహీనత ఉంటుంది. వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టినప్పుడు మీరు బాధపడితే వాళ్ళు గెలిచినట్టు. కానీ వాళ్ళు మిమ్మల్ని విమర్శించినప్పుడు మీరు గట్టిగా నవ్వి thanks నీ ఒపీనియన్ చెప్పినందుకు, కానీ ఇది నా లైఫ్ అని కాన్ఫిడెంట్గా అంటే వాళ్ళ మైండ్ బ్లాక్ అవుతుంది. మీ మీద వాళ్ళ పవర్ తగ్గిపోతుంది. ఇంకా వీళ్ళకి ఒక భయం ఉంటుంది, అదే ఒంటరితనం. వాళ్ళు మిమ్మల్ని విమర్శించేటప్పుడు మీరు బాధపడకుండా జాలిగా వాళ్ళ వైపు చూడండి. అయ్యో పాపం, నీ మైండ్లో ఎంత నెగటివిటీ ఉందో కదా అని మనసులో అనుకోండి. మీరు వాళ్ళని చూసి భయపడటం మానివేసి జాలి పడటం మొదలు పెట్టిన రోజు వాళ్ళ పవర్ మీ మీద సున్నా అయిపోతుంది. మీ లైఫ్లో ఇలాంటి మనుషులు ఉన్నారా? ఉంటే వాళ్ళ వల్ల మీరు నేర్చుకున్న పాఠం ఏంటి? కింద కామెంట్ చేయండి. మీ కామెంట్ మరొకరికి ధైర్యాన్ని ఇవ్వచ్చు. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎందుకంటే ఎవరికి ఏ టాక్సిక్ రిలేషన్లో హెల్ప్ అవసరమో మనకు తెలియదు. Stay connected.